శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఖర్చులు బాబోయ్ ఖర్చులు, ఇదండి అంశం. ఖర్చులు బాబోయ్ ఖర్చులు. విపరీతంగా ఈ రోజుల్లో ఖర్చులు పెరిగిపోతున్నాయి. అది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. చేతికి ఎంత వస్తే అంత మనం సంపాదిస్తున్నామో, అది ఒక కూలీ నాలీ దగ్గర నుంచి ఉన్నత స్థితిలో సిరి సంపదలతో ఉన్న వ్యక్తుల దాకా కూడా ఎంత రేట్ చెప్పినా సరే ఓకే అని డబ్బులు ఇచ్చేసేస్తున్నాం, లేకపోతే జీపే చేసేస్తున్నాం. అవును కదా? పూర్వకాలంలో అయితే బేరాలు ఆడేవాళ్ళు. కూరల దగ్గర నుంచి షాపింగ్ మాల్స్లోకి వెళ్తే శారీస్ దగ్గర నుంచి ముఖ్యంగా లేడీస్ బేరాలు ఆడటంలో లేడీస్ని మించిన వాడు లేదు. అంత ఆర్ట్ వాడలో ఉంది బేరాలు ఆడటం, అది నిజం. అయితే ఇక్కడ వాస్తవంలోకి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు ధరలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి అంటున్నారు. ధరలు పెరిగిపోయినాయి కాదు, మన ఎక్స్పెన్సెస్ మనం పెంచుకుంటూ వస్తున్నాం కాబట్టి ఖర్చులు బాబోయ్ ఖర్చులు అన్నాం. ఒకసారి ఆలోచిస్తే మిత్రమా, మరి జనం అంటున్నారు ధరలు పెరిగాయి, ధరలు పెరిగాయి అని. నేనైతే ఏం చెప్తానంటే కాదు, ఖర్చులు పెరిగాయి అని అంటాను. అప్పట్లో మన సెలవులు వస్తే కనుక హాయిగా అమ్మమ్మ గారింట్లో గడిపేసేవాళ్ళం. మరి ఇప్పుడు హాలిడేస్ వస్తే హాలిడేస్ ట్రిప్గా ఎక్కడికి వెళ్తున్నామండి? ఏ గోవాలోనో లేకపోతే ఏ మనాలీలోనో గడిచిపోతున్నాయి. మరి ధరలు పెరగటం లేదు మిత్రమా, ఖర్చులు పెరిగాయి, ఖర్చులు పెరిగాయి. కాదు కాదు, నువ్వు ఖర్చులు పెంచుకుంటున్నావు, నువ్వే ఖర్చులు పెంచుకున్నావు, అవును కదా? అలాగే గతంలో జనాలు మైళ్ళకు మైళ్ళు నడిచి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు జస్ట్ ఇంటి నుంచి మెయిన్ రోడ్డు దాకా 2 అడుగుల దూరం వెళ్ళాలంటే కూడా క్యాబ్స్ బుక్ చేసేస్తున్నారు. ధరలు పెరగలేదు మిత్రమా, నువ్వు ఖర్చులు పెంచుకున్నావు సుమా.
అప్పట్లో సెలవుల్లో సకుటుంబ సపరివార సమేతంగా ఇంట్లో కూర్చొని భోజనం చేసేవాళ్ళం. అందరూ హాయిగా సంతోషంగా ఒక కుటుంబంలో ఒక ఆనందం, చక్కగా మంచి మంచి జోక్స్ వేసుకోవటం, లేకపోతే ఎక్స్పీరియన్సెస్ చెప్పుకోవటం, లేకపోతే డెవలప్మెంట్స్ చెప్పుకోవటం, కాస్త కూర వడ్డించవే వాడికి ఆ కూర చాలా ఇష్టం అంటాం, లేకపోతే ఆ పప్పు కాస్త వేసుకోరా, లేకపోతే ఆ ఐటెం చాలా ఇష్టం కదా నువ్వు వేసుకో అని చెప్పి మరీ మరీ కొసరి కొసరి వడ్డించుకుంటూ ఆనందంగా తినేవాళ్ళం. కానీ ఇప్పుడు వారాంతాల్లో వీకెండ్స్లో ఏం చేస్తున్నారు? భార్యాభర్త ఇద్దరున్నా, లేకపోతే కుటుంబం ఉన్నా, పిల్లలున్నా, ఎవరన్నా సరే రెస్టారెంట్లలో గడిపేస్తున్నారు హాయిగా. లేదా స్విగ్గీ లేదా జొమాటో ఇలాంటి వాటిని ఆశ్రయించేస్తున్నాం కావాల్సిన ఐటమ్స్ తెప్పించుకొని. ధరలు పెరగలేదు మిత్రమా, నువ్వు ఖర్చులు పెంచుకున్నావు. అప్పట్లో ఏటా రెండంటే రెండు జతల బట్టలు కొనేవాళ్ళం. ఏదైనా పండగలు, పబ్బాలు, పెళ్ళిళ్ళు ఇలాంటి శుభకార్యాల సందర్భంలో బట్టలు కొనేవాళ్ళం. మరి ఇప్పుడు నెలలో 2-3 సార్లు ఆన్లైన్ షాపింగ్లు, మాల్స్లో ఆఫర్ ప్యాకింగ్లు. ధరలు పెరగలేదు మిత్రమా, నువ్వు ఖర్చులు పెంచుకున్నావు సుమా. అప్పట్లో ఒక్క టీవీతో వీధి వీధంతా ఆనందించేది, ఇంట్లో గుమిగూడేది. ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంటే అదొక మనకు ఒక గొప్పతనంగా ఉండేది. ఇంట్లో కూర్చుండి అందరూ గుమిగూడి ముందు గదిలో కూర్చొని వసారాలో వాసంత సమీరానా అని చెప్పి అప్పట్లో టీవీలో మంచి దూరదర్శన్లో వచ్చేది. ఒక్క డీడీలోనే, దూరదర్శన్లతోనే కుటుంబం మొత్తం అని కార్యక్రమాలు కాలక్షేపంగా ఆనందంగా ఉండేది. రామాయణం వచ్చినా అప్పట్లో, ఇంకేదైనా కార్యక్రమాలు వచ్చినా అది. మరి ఇప్పుడు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ ఈ మాయలో పడిపోయింది లోకం. ఓయ్, ధరలు పెరగలేదు మిత్రమా, నువ్వు ఖర్చులు పెంచుకుంటున్నావు సుమా. మరి అప్పట్లో 25 పైసల లెటర్ కోసం కుటుంబం అంతా ఎదురు చూసేది. ఏదైనా పోస్ట్ అనగానే గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆ కవరింగ్ తీసేసుకుంటాం. ఆ కవర్ విప్పి చదవటానికి ప్రతి ఒక్కళ్ళు పోటీ పడేవాళ్ళు. ఉభయ కుశలోపరి అని ఉండేది.
లేకపోతే ఇంకేదైనా దేవుడి పేరుండే శ్రీరామ అని కానీ జగన్మాత అంటే కానీ ఉభయ కుశలోపరి ముఖ్యం. ఏదైనా శుభకార్యం అయితే పసుపు రాసేసి కుంకుమ రాసి ఉండేది, అమ్మయ్య ఏదో కార్యక్రమం అని చదివేవాళ్ళం. లేకపోతే ఆరోగ్యం బాగుండలేదని కానీ ఏదైనా సరే ఒక పోస్ట్ కార్డు కోసం, ఇన్లాండ్ కవర్ కోసం ఎదురు చూసేవాళ్ళం అప్పట్లో 25 పైసల లెటర్ కోసం. అయితే ఇప్పుడు కుటుంబంలోని అందరి చేతుల్లో, ఆఖరికి పసిపిల్లలు ఏదైనా గొడవ చేస్తుంటే, సతాయిస్తూ ఉంటే, చికాకు పెడుతుంటే ఆడుకోరా అని సెల్ ఫోన్లు వాడి ముందు పడేస్తున్నారు. అంతా సెల్ ఫోన్స్ మయం ఈ రోజుల్లో. ఇంకా ఏం ఉత్తరాలు వస్తాయి, ఏం లెటర్స్ వస్తాయి, ఏం పోస్ట్ మ్యాన్లు వస్తున్నారు, అంతా అయిపోయింది, మాయమైపోయింది, తీసేశారు కదా పోస్ట్ ఆఫీసులు అవన్నీ పేరుకే ఉన్నాయి. ఓయ్ మిత్రమా, ధరలు పెరగలేదు సుమా, నువ్వు ఖర్చులు పెంచుకుంటున్నావు నాన్న, అంతే మరి. ఇలా చెప్పుకుంటూ పోతే ఉదాహరణలు ఎన్నెన్నో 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 ఉంటాయండి. అందుకనే మళ్ళీ ఓసారి గుర్తు చేస్తున్నానండి, ధరలు పెరగలేదు సుమా, నువ్వు ఖర్చులు పెంచుకుంటున్నావు. మనం ఖర్చులు విపరీతంగా పెంచుకుంటున్నాం. ప్రతిదాని విషయంలో కూడా మన స్థాయికి తగ్గట్టుగా మనం ఖర్చులు చేయటం లేదండి. స్థాయికి మించి ఖర్చులు చేసుకుంటున్నాం, అవసరానికి మించి ఖర్చులు చేసుకుంటున్నాం. అన్నెసెసరీ ఖర్చులు ఎక్కువైపోయినాయి, అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువైపోయినాయి. ఇది అవసరమా, ఇది కావాలా అనేది లేదు. ఏ ఆఫర్స్ పెట్టినా, బంపర్ ఆఫర్స్ పెట్టినా, ఏమని పెట్టినా, ఇంట్లో సరిపడా చీరలు కానీ సరిపడా బట్టలు కానీ ఉన్నా సరే, పిల్ల ఏడిస్తే, పిల్ల మారం చేస్తే, కొంచెం అల్లరి చేస్తే తీసుకెళ్ళటం, షాపింగ్ మాల్స్కి వెళ్ళిపోవటం, బట్టలు తీసేసుకోవటం. ఒక రెస్టారెంట్కి వెళ్తే ఆర్డర్స్ కూడా మనం భయంకరంగా ఇచ్చేస్తున్నాం. హోటల్స్లో మెనూ ఆర్డర్స్, వేస్టేజ్ ఎంత పోతుంది, ప్లేట్లలో వదిలేసేసి వచ్చేస్తున్నాం కాస్ట్లీ ఫుడ్ అంతా కూడా. అనవసరమైన ఖర్చులు ఎన్నెన్నో ఎన్నెన్నో మనకి రోజు కనిపిస్తూ ఉంటాయి. హాయిగా ఇంట్లో ఒక బొంబాయి రవ్వ, ఒక గోధుమ రవ్వ, లేకపోతే ఇన్స్టెంట్ దోశపిండో, లేకపోతే ఏదో ఒకటి సాయంత్రం పూట స్నాక్స్గా తినొచ్చు. కానీ ఆన్లైన్ ఆర్డర్స్ ఇచ్చేస్తున్నాం ఏదో ఫుడ్, వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడో, అది ఎప్పటిదో ఏమిటో తెలియదు, దానికి బానిసలైపోతున్నాయి. దీనికి ఎందుకు వెళ్ళట్లేదంటే చేయాలంటే బద్ధకం. మళ్ళీ స్టవ్ వెలిగించాలి, దాని మీద పెనం పెట్టాలి, నూనె వెయ్యాలి, పిండి రెడీ చేసుకోవాలి, వెయ్యాలి.
కానీ ఒక టేస్టీగా ఉంటుంది. 1-2 దోశలు ఎక్కువ తింటాం అన్నది లేదు. శనివారం ఆదివారాలు వస్తే ఈ రోజుల్లో ఎలా ఉందండి పరిస్థితి? ఇంటి దగ్గర కాలక్షేపం చేయట్లేదు ఎవ్వరు కూడా. ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళిపోతున్నారు. అటువైపు భార్యల ఎంకరేజ్మెంట్ ఉంది. అలాగే పోనీయద్దు, శుక్రవారం దాకా బయట పనిచేసి వస్తున్నా నేను, శని ఆదివారాలే కదా, కాస్త ఇంటి ఇళ్ళతో పిల్లలతో గడిపేస్తే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అవుతుంది. మళ్ళీ సోమవారం నుంచి శుక్రవారం దాకా నేను ఎక్కడ తిరిగి వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఏ స్థితిలో ఇంటికి వచ్చినా అడగరు అని చెప్పి వాడు దొరికాడు కదా ఈ 2 రోజుల్లో, పోనీ ఆనందంగా సంతోషంగా నాన్నతో గడుపుదామని పిల్లలు, లేకపోతే భర్తతో గడుపుదామని భార్య, భార్యతో ఆనందంగా 2 రోజులు గడుపుదామని భర్త, ఇట్లా ఉంది. లేదా ఇద్దరు ఉద్యోగం చేసుకునే వాళ్ళైతే చెప్పక్కర్లేదు. ఒకళ్ళేమో ఎక్స్పెన్సెస్ ఫుడ్కి పెడతారు, ఒకళ్ళేమో ఏదైనా విలాసవంతమైన లగ్జరీ ఐటమ్స్ కొనటానికి ఎక్స్పెన్సెస్ పెడుతూ ఉంటారు. ఇదివరకు జేబుల్లో పర్సుల్లో డబ్బులు ఉండేవి, అందుకని కాస్ట్ తెలిసేది మనకి. అమ్మో జేబులో డబ్బులు అయిపోతున్నాయి, ఒక 1000 రూపాయలు 2000 తీసుకొస్తే అయిపోతున్నాయని. ఇప్పుడు ఏం లేదు కదా, కార్డు గీకేయటమే, ఫట్ అని పెట్టేసేసి కార్డు గీకేయటం, లేకపోతే జీపే చేసేయటం, ఫోన్పే చేసేయటం, తర్వాత చూసుకుందాంలే అని. అంటే ఖర్చులు పెరిగాయి, ధరలు పెరగటం మాట సొమ్ము దేవుడెరుగు. పూర్వం నిజమే కాదనట్లేదు, పూర్వం కిలో కందిపప్పు ఇంత ధర ఉంటే అప్పుడు వృత్తిరీత్యా మనకున్నటువంటి వచ్చేటువంటి రాబడిని బట్టి, ఆదాయాన్ని బట్టి ఖర్చులు ఉండేవి, పొదుపు ఉండేది, ఒక అదుపు ఉండేది. ఈ హోటళ్ళకి వెళ్ళటం, ఈ హోటళ్ళలో తినటం ఎక్కడుందండి? హాయిగా ఇంటి పట్టున అమ్మ చేసి పెట్టేది ఏదైనా సరే, అవి తినేవాళ్ళం. ఎందుకురా బయట ఫుడ్డు, ఆ నూనె కంటెంట్ అవన్నీ కలుస్తాయి, ఇవన్నీ ఎందుకు నాన్న, హాయిగా చేసిస్తాగా నేను అని చెప్పేసేసి గబగబా గబగబా చపాతీలు వేసి ఇచ్చేయటం కానీ, దోశలు వేసి ఇచ్చేయటం కానీ, శనివారం వస్తే సాయంత్రం వేడి వేడి ఇడ్లీలు లేకపోతే వేడి వేడి దోశలు. శనివారం సాధ్యమైనంత వరకు మళ్ళీ అందరూ శనివారాలు ఒక పూట తింటున్నారు, తినేవాళ్ళు. వెంకటేశ్వర స్వామి పేరు ఏ దేవుడి పేరో చెప్పుకొని ఉపవాసం అంటూ చక్కగా ఒక కొబ్బరి పచ్చడి స్వచ్ఛంగా చేసి అన్నీ ఉండేవి. అసలు ఈ రోజున ఎక్కడ ఉంది? వంటగదికి బంద్, 2 days బంద్ వంటగదికి, బయట తిరిగేసేయటమే.
కార్లు ఉన్నాయి, కార్లలో చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టుకోవటం, వెళ్ళిపోవటం, బయటకు వెళ్ళటం, ఎంజాయ్ చేయటం. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే కనుక ఒక అండర్స్టాండింగ్కి వచ్చి భార్య భర్త, ముసలి భార్య భర్త పోనీలేదు, మరి అబ్బాయిను కోడలు ఆనందపడతారు పిల్లలతో, మనం మధ్యలో వెళ్ళి ఇరకాటంలో వాళ్ళని ఉంచడం ఎందుకు, వాళ్ళని వదిలేస్తే పోతుంది అని వాళ్ళు ఏదో సాకు చెప్పి వదిలే నాన్న మేము రామని అంటారు. వాళ్ళు కూడా సరే నాన్న అంటారు, బలవంతం పెట్టరు. అలాగే కూతురు అల్లుడు అయినా ఎవరైనా సరే, కూతురు అల్లుడు, అలాగే కొడుకు కోడలు, ఈ రెండు కుటుంబాలు, ఈ పిల్లలు చక్కగా హాయిగా రెండు కార్లలో వెళ్తే ఆనందపడతారు చూసి. అట్లాంటి అమ్మా నాన్నలు ఉంటే, కొంతమంది అమ్మా నాన్నలు పట్టించుకోకుండా ఎందుకన్నా శ్రమ పడటం, మీరు అవి తినలేరు, హోటల్ ఫుడ్స్ అరగదు మీకు, ఏదో మీరు తినండి ఇంట్లో అని చెప్పి చెప్పేవాళ్ళు కొందరున్నారు. మరి అట్లాగే వృద్ధాశ్రమాల్లో కాలక్షేపం చేసేవాళ్ళు ఇంకొందరు ఉన్నారు. సో కాబట్టి ఖర్చులు పెరిగిపోయినాయి. జీతాలు బాగా వస్తున్నప్పుడు పిచ్చి ఖర్చులన్నీ చేసేస్తుంటాం, ఆలోచనలు ఉండవు, పిచ్చి ఖర్చులన్నీ వస్తూ ఉంటాయి, రకరకాల ఖర్చులు చేసేస్తున్నారు. ఓకే, షాపింగ్ మాల్స్ అనే కాదండి, ఇంట్లో వస్తువులు ఉన్నా సరే ఇంకోటి కొనేసేయటం. ఒక ఇంట్లో చూస్తే 2-3 టీవీలు ఉంటాయి. పిల్లలకు ఒక టీవీ, పేరెంట్స్కి ఒక టీవీ, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు ఒక టీవీ, సెంట్రల్ హాల్లో పెద్ద హోమ్ థియేటర్, ఇట్లా తర్వాత ప్రతి గదిలో ఏసీ, తర్వాత డబుల్ కాట్ బెడ్స్ పిల్లలకి కానీ ఎవరికైనా. అంటే కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు అందరు కూడా, కంఫర్ట్ జోన్ చూసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఖర్చులు పెంచుకుండేవే కదా. అది దాచుకుంటే ఆ డబ్బులు మన పిల్లలకి భవిష్యత్తులో ఉపయోగపడతాయి. లేకపోతే మనం అశక్తులమై సంపాదన లేని స్థితిలో ఉన్నప్పుడు మరి పెద్దవాళ్ళం అయిపోతే ఏజ్ ఫ్యాక్టర్ వచ్చి ఆ టైంలో ఇవి ఉపయోగపడతాయి కదా అన్న ఆలోచన కానీ, లేదన్నా ఏదైనా ఓ తీర్థయాత్రలకు, ఒక లాంగ్ టూర్కు, లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు ఎక్స్పెన్సెస్గా ఉంటాయి కదా అని కానీ అని ఫ్యూచర్ ప్లాన్స్ లేవు. ఫ్యూచర్ ప్లాన్స్ చాలా వరకు తగ్గిపోయి ఎంజాయ్ your self, ఈరోజు ఎంజాయ్ చేస్తే చాలు, రేపటి సంగతి రేపు చూసుకుందాం అన్న చందాన ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు అలాగే ఉన్నారు. పిసినారులు, వాళ్ళు పైసా డబ్బులు తీయరు, ఖర్చు పెట్టరు అన్నది ఎక్కడా లేదండి ఇక్కడ. వాళ్ళ కుటుంబం వరకు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, బయట వాళ్ళకి ఏం పెట్టరు. బయట వాళ్ళు ఆఫర్ లేదు. ఎవరి కుటుంబం ఎవరి గోల వాళ్ళది. ఈ రోజుల్లో ఒకళ్ళ గురించి ఒకళ్ళు పట్టించుకోవటం ఉండట్లేదండి ఈ రోజుల్లో. కాబట్టి ధరలు పెరగలేదు మిత్రమా, నువ్వే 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 ఖర్చులు పెంచుకొస్తున్నావు సుమా, పెంచుకుంటున్నావు సుమా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.